Welcome to bhaavitaram video channel. స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనము ఆరోగ్య దీక్ష శీర్షికన ఐదవ ఎపిసోడ్, ఐదవ భాగం protein made simple, using protein made simple అనే అంశం మీద మాట్లాడబోతున్నాం. ఎందుకంటే ప్రోటీనే ఎందుకు అని మీరు అడగవచ్చు, బట్ అది మన డిస్కషన్లో వస్తుంది. ఎందుకు that is the most important aspect. మీరు చాలామంది లాస్ట్ టూ వీక్స్ బ్యాక్ మనం ప్రోటీన్ మీద detail discussion one hour program చేసి మీరు చూశారు. సో లెటర్స్ ఇంకా ఆలస్యం చేయకుండా ప్రజెంటేషన్లోకి వెళ్ళిపోయి మనం క్లియర్గా మాట్లాడుకుందాము. ఆరోగ్య దీ ఆరోగ్య దీక్ష శీర్షికలో, రైట్, ప్రోటీన్ తినడం సులభం ఎలా అవుతుంది? నేను చూడండి ఇక్కడ ప్రోటీన్ తినడము సులభం అంటున్నాను, కానీ ఏమంటారు ఈజీ అన్నట్లు, అంటే దాన్ని సింపుల్గా చేయడం, సాధారణ పద్ధతిలో రోజు రోజు మనం ఆలోచించకుండా ఇది ఎలా చేయాలి అదలా చేయాలి అనుకుంటే అలాంటి ఐడియాలు మీకు ఇవ్వబోతున్నాను అనమాట. ఓకే, సో bhaavitaram యూట్యూబ్ ఈ ఛానల్ అందరికీ మీకు తెలుసు, ఇంటింట ఆరోగ్యం అండ్ సంపద, ఒక మిలియన్ ప్రజలకి ఆరోగ్యంగా ఉండడానికి సహాయం చేస్తాము thirty first December twenty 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 seven వరకు. అలాగే for wellness for wellness living Facebook page కూడా ఉంది మనకి. ఈ రెండు రీసోర్సెస్ ద్వారా మీకు మేము సహాయం చేయడానికి ముందుకు వస్తున్నాము. సో ఇక్కడ ఒక రెండు బుక్ల గురించి మాట్లాడాలి. ఇవి తెలుగులో కూడా ఉన్నాయి, బట్ స్టీఫెన్ కవి అని seven habits of a highly effective people ఒక బుక్ రాశాడు. అందులో ఏం రాశాడంటే చాలా మందిని ప్రపంచంలో సక్సెస్ఫుల్ అయిన వాళ్ళు, విజయవంతమైన వాళ్ళందరి గురించి వాళ్ళు చదివి వాళ్ళకున్న హ్యాబిట్స్ ఏమున్నాయని తెలుసుకొని రాశాడు. దాంట్లో ఫస్ట్ ఇనీషియల్గా ఏంటంటే కొంత మైండ్ సెట్, మన ఆలోచన విధానం ఎలా ఉండాలి, రైట్, పారాడైమ్ షిఫ్ట్ అని డిఫరెంట్ డిఫరెంట్గా రాశాడు. అందులో ఏమంటున్నాడంటే ప్రతి ఒక్కరికి ఏంటంటే సర్కిల్ ఆఫ్ కన్సర్న్, అంటే ఇప్పుడు ఇప్పుడు నేనున్నాను, నేను ఊరిని కంట్రోల్ చేయాలను, లేక నా ఫ్యామిలీని కంట్రోల్ చేయాలను, లేకుంటే ఈ ప్రపంచాన్ని కంట్రోల్ చేయాలనేది నాకు ఒక కోరిక ఉందనుకోండి. కానీ రియల్గా చూస్తే ఇప్పుడు ఈ ఊరంతా కంట్రోల్ చేయాలని చూస్తున్నాను, కానీ నేను మేబీ మా ఒక ఇంటిని నేను కంట్రోల్ చేయలేకపో చే చేసే పరిస్థితులు ఉండొచ్చు, రైట్. సో నాకు అంత పెద్దగా కావాలంటున్నాను, కానీ నా కంట్రోల్ మాత్రం ఇంతే ఉంది. ఇదేం చేయాలి మనము, మనం ఇంటర్నల్గా మన స్కిల్, మన నాలెడ్జ్, మన కాన్ఫిడెన్స్ అన్నీ పెంచుకొని, లీడర్షిప్ క్వాలిటీస్ పెంచుకుంటే మనం ఇలా సర్కిల్ ఇచ్చాడు. అందుకే మనం ఎంత అంటే అంత ఎక్స్పాండ్ చేసుకుంటూ పోవచ్చు అనమాట. అలా చేస్తాడు, రైట్. ఎందుకు అంటున్నానంటే మనం ఏదైనా ఒక విషయం చెప్పినప్పుడు, ఒక ఐడియా కానీ ఇచ్చినప్పుడు ఏం చేస్తారు చాలామంది, టైం లేదండి, మనీ లేదంటారు. మేము చెప్పబోయే అంశాలు ఏంటంటే దీనివల్ల మీకు టైం లేదు, లేకుంటే మనీ లేదు, లేకుంటే మీకు నాలెడ్జ్ లేదు, లేకుంటే ఇవన్నీ వీలు కాదు అంటున్నారు కదా. ఇవి చేయడం వల్ల మీకు ఎక్కువ టైము, ఆదా అవుతుంది, డబ్బులు కూడా ఆదా అవుతున్నాయి, మీ ఆరోగ్యం ఎక్కువ రోజులు బాగుండే అవకాశం ఉంటుంది. ఇవన్నిటి కోసం మేము ఐడియా ఇస్తున్నాం. సో that ఏంటంటే మీకు టైం లేదనే ప్రాబ్లం రాదు యాక్చువల్గా. అంటే మీరు ఈ కొద్ది కొద్దిగా ప్లాన్ చేసేసి ఇవి ఇన్వెస్ట్ చేస్తే, రైట్? ఇన్వెస్ట్మెంట్ అంటే ఏంటి? మనము ఒక వంద రూపాయలు ఇన్వెస్ట్ చేస్తే నాకు వెయ్యి రూపాయలు రావాలని చూస్తాం, అంతే కదా? వెయ్యి రూపాయలు ఇన్వెస్ట్ చేసి వంద కావాలని చూస్తాం కదా. మేము ఇక్కడ ఏం చెప్పేది, కొద్దిగా మీరు ఇక్కడ ఇన్వెస్ట్ చేసి, అంటే టైము, మీ ఆలోచన, డబ్బులు కాదు ఇక్కడ ఇన్వెస్ట్ చేసేది, టైము, మీ ఆలోచన, మీరు చేసే పద్ధతులను ఈ మార్పులు చేశారంటే మీరు అనుకున్న సాధించడానికి ఇంకా సులభం అవుతుందని చెప్తున్నాం, రైట్? అలాగే ఇంకొక బుక్ కూడా ఉంది, అటామిక్ హ్యాబిట్స్ అనేది కూడా. ఇందులో చాలా రాశారు, బట్ దీంట్లో ముఖ్యమైన పాయింట్ ఏంటంటే you do not rise to the level of your goals, you fall to the level of your systems. అంటే ఇప్పుడు మనము ఏదో సాధించాలి, అది చేయాలి, ఇది చేయాలని మనం చాలా కోరికలు ఉండొచ్చు, కానీ మనం రోజు డే టు డే బేసిస్లో మన అలవాట్లు ఏందనేది ఆధారపడి ఉంటుంది. మన అలవాటు చిన్నగా ఉందనుకోండి, మన కోరిక ఇంత ఉందనుకోండి, ఈ కోరికలు ఇక్కడ దాకా మనం ఇక్కడ రీచ్ అవ్వలేము. ఆ కోరికలు మెల్లమెల్లగా మెల్లమెల్లగా మెల్లగా మీ అలవాటు దగ్గరకు వచ్చేస్తాయి అనమాట. అంటే ఏమంటున్నానంటే మనకు ఎంతో పెద్ద కోరికలు ఉన్న ఉండాలి, ఉండద్దు అనట్లేదు, కానీ మీరు చేయాల్సి ఇంత పెద్ద కోరిక ఉన్నప్పుడు దానికి ఇంత చిన్న వర్క్ అలవాట్లు పని చేస్తే ఎంతే చేస్తా అంటే కాదు, అది ఈ దీనికి సంబంధించి మళ్ళీ మీరు ఇలా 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 పెంచుకుంటూ పోవాలి, రైట్? ఈ రెండు మ్యాచ్ అవుతేనే మీకు అనుకున్నది సాధించగలుగుతారు. సో అందుకని ఏం చెప్తున్నానంటే ఇక్కడ మే ఈ రెండు ప్రిన్సిపల్స్ వల్ల మీరు మైండ్లో పెట్టేసుకొని మేము చెప్పిన ప్లాన్ మీరు ఫాలో అయ్యారనుకోండి, ఓ ఇంత సింపులా అంటారు మీరు. నెక్స్ట్ వచ్చేసి health is a choice, not a mystery. ఆరోగ్యం అనేది మన చేతిలో ఉంది. ప్రతిరోజు మనం ఎలాంటి నిర్ణయాలు తీసుకుంటున్నాము, నాకు ఆరోగ్యంగా ఉండాలని అవకాశం ఉండాలని ఆలోచిస్తున్నానా, I don't care, పోనీ ఎలా అయితే అలా జరుగుతుందని చూస్తున్నానా, రైట్? అది మీ చేతిలో ఉంది. మిస్టరీ ఏం కాదు, ఇదేం సస్పెన్స్ కాదు. మనం రోజు ఏం తింటున్నాము, లేక ఎలా చేస్తున్నాము, ఎలా ప్లాన్ చేస్తున్నాము అనే దాని మీద ఆధారపడి ఉంటుంది. అనేది ఉంటుంటే అబ్బా ఇది చేయాలా అది చేయాలా అని ఆలోచించడం కాదు, మనం ఆలోచన కంటే చేయడం మొదలు పెట్టామనుకోండి చాలా సింపుల్ అయిపోతుంది, అంతే. కూర్చొని చేయాలి, కూర్చొని ఆలోచించామనుకోండి అది కొండ కొండంత బరువు అయిపోతుంది. అదే చేయడం మొదలు పెట్టామనుకో కొండ కూడా గోరంత అయిపోతుంది, అలా అనమాట, రైట్? ఇక్కడ బ్యాలెన్స్ న్యూట్రిషన్ అంటే మనకు ప్రోటీన్, కార్బ్స్, ఫ్యాట్స్ ఈ మూడు కేటగిరీ ఆఫ్ గ్రూపులు మనము రోజు దానికి సరి మన మన ఆరోగ్యానికి సరిపోయినంతగా తినాలి. అయితే ఈరోజు మాత్రం ఈ వీడియోలో ప్రోటీన్ గురించి మాట్లాడుతున్నాం, ఎందుకంటే ప్రోటీన్ అనేది చాలా ముఖ్యమైన న్యూట్రిషన్, మనకు న్యూట్రియంట్ ఒకటి part of the body group of the nutrition మనకు కావాలి. కాబట్టి చాలామంది ఈ రెండిట్లలో ఈ ప్రోటీన్లో అశ్రద్ధ చేస్తున్నాం. కార్బ్స్, ఫ్యాట్ విపరీతంగా దొరుకుతాయి. మీరు బయటకు వెళ్ళారు కానీ పిజ్జాలు, బర్గర్లు, లేదు అంటే రైసు, ఏవేవో రకరకాల తిని బండారాలు, స్వీట్లు అవన్నీ తింటే లాట్ ఆఫ్ కార్బ్స్ వస్తాయి. అలాగే బేకరీ ఇవన్నీ ఇలాంటివి ఏమైనా ఫ్రైడ్ ఫుడ్లు అవన్నీ తిన్నప్పుడు ఫ్యాట్ వస్తుంటుంది, రైట్? అఫ్ కోర్స్ మంచిదా చెడ్డదా సంగతి తర్వాత, బట్ ఇవి అనుకోకుండా అనుకోకుండా అనుకున్నంతగా విరివిగా దొరుకుతాయి. ప్రోటీన్ మాత్రం ప్లాన్ చేసుకొని మాత్రమే ప్రణాళికబద్ధంగా చేస్తేనే దొరుకుతుంది మీకు, right? So what to do, ఏం చేయాలి మనము? ఈ ప్రోటీన్ కనుక మనం ప్ర- అనుకున్నంతగా మన శరీరానికి తగినంతగా రోజు మనం యాడ్ చేయాలంటే మనం ఏం చేయాలంటే ఇక్కడ ఒక ఐదు పాయింట్స్ చెప్తాను మీకు. ఒకటి ఏంటంటే ఐడెంటిఫై the need. మన ఆరోగ్యాన్ని బట్టి, మన వయసును బట్టేసి, మన బా- మన లైఫ్ స్టైల్ని బట్టేసి మీకు ఎంత ప్రోటీన్ కావాలి రోజుకి, అదొకటి ఫస్ట్ డిఫైన్ చేయాలి. తర్వాత ఏమేం ప్రోటీన్లు అవైలబుల్ ఉన్నాయి చూసుకోవాలి. What is available, what kind of groups are protein available. Third వచ్చేసి డైలీ మనము ఎన్నిసార్లు తింటున్నాము, ఎలా తినాలి, ఎంత తినాలి అనేది డిసైడ్ చేస్తాము. ఇంకొకటి వచ్చేసి కంట్రోల్ తినండి. మనం చుట్టుపక్కల అంటే మన ఇంట్లో మనం మన కళ్ళ ముందు పండ్లు పెట్టుకున్నాం అనుకోండి, ఎప్పుడు పండ్లు తింటాం. పండ్ల ముందు చాక్లెట్ పెట్టుకున్నాం అనుకోండి, చాక్లెట్లు తింటారు, అంతే కదా అట్లా. సో అది కూడా మనం మాట్లాడదాం. ఆ తర్వాత మీరే కుకింగ్ చేసుకున్నారనుకోండి, ఈ ఐదో పాయింట్ అవసరం లేదు. కానీ మీరు కుక్ చేయకుండా మీ ఇంట్లో మీ మమ్మీ కానీ, మీ మదర్ కానీ, లేకుంటే మీ వైఫ్ కానీ, లేకుంటే మీకు సర్వెంట్ మేడ్ ఇలాంటి వాళ్ళు ఉన్నారనుకోండి, వాళ్ళు ఉంటే వాళ్ళకి ఇది చెప్పాల్సి వస్తుంది మన ప్లాన్ ఏంటనేది, రైట్? సో ప్రోటీన్ రిక్వైర్మెంట్, మీరు ఇంతకుముందు మా ప్రోటీన్ డీటెయిల్ వీడియో చూసారంటే ఇది అందులో ఉంది ఆల్రెడీ. అంటే నార్మల్ రెగ్యులర్ లైఫ్ స్టైల్ ఉందనుకోండి, right? So at least point eight grams of kg, point eight grams of protein per kg బరువుకు తిన తినాల్సి వస్తుంది. కొంచెం ఎక్సర్సైజ్, వర్కింగ్, అథ్లీట్స్ అలా ఉన్న వాళ్ళకు one point one to one point four grams of protein per kg. Then ఇంకా కొద్ది ఎక్స్ ఎక్స్ట్రా ఎక్సర్సైజ్ చేసే వాళ్ళకి వన్ పాయింట్ ఫోర్, రైట్? ఇంకా బాగా బాడీ బిల్డింగ్ అలా అంటే వన్ పాయింట్ టూ నుంచి one point five, one point six, one point eight కూడా, టూ గ్రామ్స్ కూడా తినేవాళ్ళు అంటారు, బేస్డ్ ఆన్ the requirements. మనము ఈ ఫస్ట్ కేటగిరీ తీసుకుందాం, average regular life, right? So మనము let us say one gram protein per kg of బరువు కింద లెక్కేసి మనం మాట్లాడదాం ఇప్పుడు, రైట్? ఇప్పుడు what is available, ఎలాంటి రకాల ప్రోటీన్స్ అవైలబుల్ ఉన్నాయి మనకు? మీట్, మాంసం ఉంది, డైరీ పాల ప్రోడక్ట్స్ ఉన్నాయి, ప్లాంట్ మొక్కల ఉన్నది, తర్వాత మార్క్ మనకు ప్రోటీన్ పౌడర్ కూడా అవైలబుల్ ఉంది. ఈ నాలుగు రకాల గ్రూపులు ఉన్నాయి, రైట్? సో మీట్లో ఆఫ్ కోర్స్ మీరు గోట్ మీట్ అంటారా, లేకపోతే చికెన్ అంటారా, లేకుంటే గొర్రెలు అంటారా, ఇలాంటివన్నీ. ఎందుకంటే నేను అది ఎక్కువగా మాట్లాడలేను, నేను వెజిటేరియను, సారీ. సో బట్ మీకు తెలుసు. అలాగే ఆఫ్ కోర్స్ ఎగ్స్ కూడా కైండ్ ఆఫ్ మీట్ లాగానే మీట్లోనే వస్తాయి, రైట్? ఇట్లా మనకు అవైలబుల్ ఉన్నాయి. అయితే ఈ ఈ ఎగ్ ఇవి వన్ ఆఫ్ the good మీ మంచి ప్రోటీన్ సోర్స్ అది, ఓకే. అయితే దాంట్లో చాలా ఈ మధ్యలో ప్రాసెస్లు కానీ, ఆ కోళ్ళను కానీ అండ్ ఆ గొర్రెలను కానీ వాటెవర్ అవి తినేటివి ఎలా పెంచుతున్నారు ఏంటనేది కూడా జాగ్రత్తగా చూసుకొని వీలైనంత వరకు Grain fed or grass feed or అంటే బేస్డ్ ఆన్ the animal ఒకటి. Then ఇంకోటి ఏంటంటే ఆర్గానిక్ మంచి ఆహారం పెట్టి పెంచినవి మీరు తినాలి. దాంట్లో చాలా ఉన్నాయి యాక్చువల్గా నాకు తెలియదు, బట్ ఒకటి రీసెర్చ్ చేసి ఒక వీడియో చేద్దాం అనుకుంటున్నాను కొద్దిగా, రైట్. అది నెక్స్ట్ వచ్చేసి డైరీ. డైరీలో పాలు, పాలల్లో పాలు తాగితే బెటరే, బట్ పాలు ఎక్కువగా పాలు తాగినప్పుడు స్కిమ్ మిల్క్ తాగండి, వే అంటే వే ఫ్యాట్ తీసిన మిల్క్ తాగండి. లేదంటే ఇంకొకటి పాలల్లో పెరుగు ఉంది, పెరుగులో మంచి ప్రోటీన్ ఉంది. నా ప్రో మనం ఇంట్లో చేసుకునే ప్రోటీన్ కంటే మార్కెట్లో గ్రీక్ గ్రీక్ యోగట్ అని దొరుకుతుంది, గ్రీక్ పెరుగు అని దొరుకుతుంది. అంటే కొద్దిగా థిక్గా ఉంటుంది, కొద్దిగా ప్రాసెస్ కొద్దిగా డిఫరెంట్గా చేస్తారు. మీరు కూడా కావాలంటే దాని ప్రాసెస్ నేర్చుకుంటే గూగుల్లో వెతికేసి ఇంట్లో కూడా తయారు చేసుకోవచ్చు, రైట్. అదొకటి. లేదంటే కాటేజ్ చీజ్ అని దొరుకుతుంది, అదైనా వాడుకోవచ్చు, అలా అనమాట, రైట్. ప్లాంట్స్లో వచ్చేసి మనకి ఇప్పుడు లెంటిల్స్, పప్పులు, లేకుంటే బీన్స్, రాజ్మా, చెన్నా ఇట్లాంటివన్నీ చాలా ఉన్నాయి కదా. వాళ్ళ అన్నింటిలో కూడా ప్రోటీన్ ఉంది. అయితే ఒక చిన్న జాగ్రత్త వహించాలి అక్కడ. ప్రోటీన్తో పాటు వాటిలలో ప్రోటీన్ కొద్దిగా తక్కువ ఉంటుంది, కార్బోహైడ్రేట్స్ అవన్నీ ఎక్కువగా ఉంటాయి. కాబట్టి క్వాంటిటీ వైజ్ కొద్దిగా మితంగా ప్లానింగ్ ప్రకారంగా తినాల్సి వస్తుంది, రైట్. హెంప్ సీడ్స్ అని ఉన్నాయి మనకి, చియా సీడ్స్ అని ఉన్నాయి, లేక శనగలు ఉన్నాయి, రాజ్మా ఉంది, ఇట్లా రకరకాల అన్నిట్లలో మనకు ప్రోటీన్ ఉంది. బట్ మిల్లెట్స్ కూడా దొరుకుతున్నాయి ఇప్పుడు కదా, రైట్. కిన్వా అంటాము, లేకుంటే ఈవెన్ సజ్జలు, కొర్రలు, రాగులు, ఆల్ these అవన్నీ మనకి ఉన్నాయి, రైట్. బట్ అందులో ప్రోటీన్తో పాటు కార్బోహైడ్రేట్స్ ఇంకొంచెం ఎక్కువ కాంబినేషన్లో ఉంటాయి. కాబట్టి దాన్ని జాగ్రత్తగా క్వాంటిటీ వైజ్ ఒకటి ప్లాన్ చేసుకొని తినాలి. ఇంకొకటి ఏం దొరుకుతుంది మనకి ఇక్కడ ప్లాట్ ప్లాంట్ ప్రోటీన్లో ఇప్పుడు సోయా చంక్స్ దొరుకుతాయి, లేదంటే సోయా తోటి తోఫు తయారవుతుంది, రైట్. Are tempeh అని వస్తుంది. ఇట్లా రకరకాలుగా వస్తున్నాయి. బట్ అవి కూడా జాగ్రత్తగా మీరు ఆర్గానిక్ నాన్ జిఎంఓ మాత్రమే తినాలి. లేకుంటే సోయాలో చాలా కన్ఫ్యూజన్ అండ్ ఆల్ డిఫరెంట్ ఉన్నాయన్నమాట. ఇంకొకటి డైరీలో ఇంకొకటి మర్చిపోయాను, మోస్ట్ ఇంపార్టెంట్ మనకు పన్నీర్ దొరుకుతుంది, రైట్. సో పన్నీర్ కూడా వాడుకోవాలి. సో ఇలా ఉన్నాయి. ఇవన్నీ కా ఇవన్నీ ఓన్లీ కేవలం నేను హోల్ ఫో ఇట్లా మీట్ కానీ, ఓన్లీ డైరీ కానీ, ఓన్లీ ప్లాంట్ తోటి కానీ నేను మేనేజ్ చేస్తానంటే మనకు రోజు సరిపోయే ప్రోటీన్ మనం తీసుకోలేం, బేస్డ్ ఆన్ మన వెయిట్, హైట్ అవన్నీ కలిసి. నెక్స్ట్ ఆప్షన్ ఒకటి ఏంటంటే ప్రోటీన్ పౌడర్ కూడా ఒకటి మీరు యాడ్ చేసుకోవాలి. అయితే ప్రోటీన్ పౌడరు మామూలుగా మార్కెట్లో జనాలు తీసుకునేది వాళ్ళ రకరకాల అభిప్రాయాలు, రకరకాల అనుభవాలు నేను తెలుసుకున్నాను. కానీ మేము మీకు రికమెండ్ చేసే, సజెస్ట్ చేసే protein powder very clean, neat and ట్రాన్స్పరెంట్గా ఆర్గానిక్ ప్రోడక్ట్స్ తోటి ప్లాంట్ బేస్డ్ ఎలాంటి ఫిల్లర్సు, ఆర్టిఫిషియల్ కలర్స్ ఇలాంటివన్నీ ఏమి లేకుండా స్వచ్ఛమైన ప్రోటీన్ అనుకోవచ్చు మీరు. అంతేకాకుండా ప్రోటీన్ కొనడమే కాదు, ప్రో మార్కెట్లో ప్రోటీన్ పౌడర్ల గురించి నేను మాట్లాడను, కానీ మా దగ్గర ప్రోటీన్ పౌడర్ తోటి మనకు absorption, right, P D cost scores and score అంటాము, అది మనకి హైయెస్ట్ ఉంది కాబట్టి మనం తిన్న పది గ్రాముల ప్రోటీన్ తింటే దాదాపు పది గ్రాముల ప్రోటీన్ మీకు వంట పడుతుంది, రైట్? సో అలా ఉంది. అది మేము మీరు ఇక్కడ మాకు చెప్పచ్చు కదండి, పేరు చెప్పండి, ఊరు చెప్పండి, కోడ్ చెప్పండి అంటారు. కానీ మా ఉద్దేశం ఏంటంటే మీరు మీ ఆరోగ్యాన్ని కాపాడుకోవడం ఒకటి, మీ డబ్బులకు ఒకటి అనుకున్నంతగా దాని విలువ ఉండాలి. కాబట్టి మిమ్మల్ని మాట్లాడి ఓ five minutes, depending upon case, five minutes ten minutes అరగంట డీటెయిల్గా తెలుసుకొని మీ అవసరాలను తెలుసుకొని మీకు ఏది వాడితే బాగుంటుంది, రైట్? మేము డిఫరెంట్ మార్కెట్స్లో ఉన్నాము, ఇండియాలో ఉన్నాము, యూఎస్లో ఉన్నాము, కెనడాలో ఉన్నాము, ఆస్ట్రేలియా, ఇట్లా రకరకాల మార్కెట్స్లో ఉన్నాం మేము. కానీ మీరు బేస్డ్ ఆన్ the place మీకు ఎలాంటి ప్రోటీన్ బాగుంటుంది, మీకు ఏది సూటబుల్ అని చెప్పేసి మాట్లాడి మీకు రికమెండేషన్ చేస్తాము. అందుకే ఆ బ్రాండ్స్, ప్రోటీన్ ఇవి అన్ని కోడ్స్ అట్లాంటివి మేము ఇవ్వండి ఇక్కడ. ఓకే, సో ఇన్ని రకాల ప్రోటీన్ మనకు అవైలబుల్ ఉంది. నెక్స్ట్ వచ్చేసి allocating the daily plan. Let us say ఒక పర్సన్కి అరవై గ్రాముల ప్రోటీను అవసరం ఉందనుకుందాం రోజుకి. అయితే మనం ఏం చేస్తున్నామంటే మూడు రోజు మూడు సార్లు తింటున్నాం అని అనుకుంటే భోజనము, ఫస్ట్ థింగ్ బ్రేక్ఫాస్ట్లో fifty percent of the protein వాడమంటాను. అంటే అరవై గ్రాముల ఫిఫ్టీ పర్సెంట్ is ముప్పై గ్రాముల ప్రోటీన్ బ్రేక్ఫాస్ట్లో తినాలా. లంచ్లో థర్టీ పర్సెంట్ ప్రోటీన్ అంటే ట్వంటీ ఎయిటీన్ గ్రామ్స్, బట్ నేను ట్వంటీ అని రౌండ్ పేర్ చేశాను. అలాగే డిన్నర్లో twenty percent protein twelve grams బదులు టెన్ గ్రామ్స్ చేశాను, రైట్? అంటే మీరు ఇలా డిస్ట్రిబ్యూట్ చేసుకోవాలి. అంటే మీకు ఏ పూటకి ఎంత ప్రోటీన్ తినాలని మీకు ఉందనుకోండి, సులభం అయిపోతుంది. లేకపోతే అరే నేను ఏం తినాలి, ఎంత తినాలి, ఎప్పుడు తినాలి, ఇక ఉండదు, కన్ఫ్యూజన్ లేదు, ప్రతిరోజు ఇంతే. కొంతమంది ఇలా అంటారు, పొద్దున్నే ఎందుకు ఎక్కువ తినాలి అంటే మీరు రాత్రంతా పడుకొని నిద్ర లేచినప్పుడు పడుకున్నప్పుడు lot of things are happening in the body and most of the nutrition goes to zero level. అంటే మన స్టోర్ ఖాళీ అయిపోతుంది అనమాట, రైట్? సో మీరు మార్నింగ్ లేచి అంటే బ్రేక్ఫాస్ట్ అంటే మీరు ఆరు గంటలకి తినాలా, ఎనిమిది గంటలకు తినాలా, పది గంటలకు కాదు. బ్రేక్ఫాస్ట్ అంటే very first meal of the day అండి, రైట్? ఆ ఆ డేలో దానికి మీరు థర్టీ గ్రామ్స్ ప్రోటీన్ అంటే ఫిఫ్టీ పర్సెంట్ ప్రోటీన్ మీకు కావాల్సింది మార్నింగ్ ఆ బ్రేక్ఫాస్ట్లో ఇవ్వండి, first meal of the day. ఒకవేళ నేను రెండు సార్లు తింటానన్నాను అనుకోండి, సెవెంటీ పర్సెంట్ ఈ రెండు fifty percent and twenty fifty percent and thirty percent అన్నా, లేకుంటే సెవెంటీ పర్సెంట్ మీరు ఇవ్వండి. డిన్నర్ ఆర్ లేటర్ ఈవినింగ్లో సెకండ్ మీల్లో థర్టీ పర్సెంట్ ఇవ్వండి, రైట్? సో అట్లా మీరు ప్లాన్ చేసుకున్నారనుకోండి, ఇంకా కన్ఫ్యూజన్ ఉండదు. మీరు ఎక్కువ తింటున్నానా, తక్కువ తింటున్నానా, ఏం తినాలి, ఎందుకు తినాలి, రైట్? సో మీకు ఇది ప్రోటీన్ మనం ఎలా తినాలని వచ్చేస్తుంది. నెక్స్ట్ వచ్చేసి మన ఎన్విరాన్మెంట్, అంటే మన ఇంట్లో మన పరిసరాలని మనము కంట్రోల్లో పెట్టుకోవాలి. అంటే ఇప్పుడు మనము ప్రోటీన్ తినాలని ఇంట్రెస్ట్ ఉంది, కానీ ఇంట్లో నేను స్వీట్ తెచ్చిపెట్టాను, లేకుంటే ఐస్ క్రీమ్ తెచ్చిపెట్టాను, పిజ్జా తెచ్చిపెట్టాను, ఏం తింటాను, అదే తింటాను కదా, రైట్? సో అవేంటంటే మనం అందుకే ఏం చేయాలి, మనం ఇక్కడ Stock up the ingredients అంటే మనకు కరెక్ట్ కావాల్సిన సరుకులని మనం తెచ్చుకోవాలి. ఇప్పుడు మీట్ తిన్నారనుకోండి, మీట్ కావాలంటే టూ డేస్కా త్రీ డేస్కా అవసరమైతే తీసుకొచ్చేసి అది అవసరం కట్ చేయడము, మ్యారినేట్ చేయడము, సమ్ అట్లా ప్రాసెస్ చేసుకొని మీరు అలా పెట్ రెఫ్రిజిరేటర్ పెట్టుకోవచ్చు. అలాగే పన్నీర్ ఉందనుకోండి, దాన్ని ముక్కలు కోసి పెట్టుకోవచ్చు. తోఫు ఉందనుకోండి, దాన్ని ముక్కలు కోసి పెట్టుకోవచ్చు. తోఫు పన్నీర్ కూడా మీరు కావాలంటే మ్యారినేట్ చేయొచ్చు. కొంచెం పెరుగు, కొంచెం ఉప్పు, కారం అనేసి దాంట్లో వేసి పెట్టారనుకోండి, it becomes very good taste, right? So అదే ప్రెప్ అంటున్నాను, రైట్? తయారు చేసి పెట్టుకున్నారనుకోండి, మీకు ఏంటంటే ఈజీ అవుతుంది. లేకపోతే అరే అబ్బా ఇప్పుడు ప్రోటీన్ ఉంది, దాన్ని కట్ చేయాలి, టైం పడుతుంది, ఇది అది నాకు పని ఉంది అని మనం అలాంటి అనవసరమైన విషయాలు మనకు రావాల్సిన అవసరం లేదు. అందుకని ఈ ప్లాన్ చేసి పెట్టుకోవాలి. రైట్? అలాగే ఒక ఎనిమిదో పదో పన్నెండో మీరు స్లోగా డిఫాల్ట్ మీల్ సెట్ చేసుకోండి. అంటే హే ఇవాళ ఏం తినాలని తెలియలేదు అనుకోండి, ఈ ఎనిమిది పది మీల్స్లు ఉంటాయి కదా, దానికెళ్ళి ఒకటి మీరు ఆ ఐటమ్ తయారు చేసుకోవచ్చు, right? So it could be మీరు ఇప్పుడు ఎగ్స్ కూడా పెట్టుకోవచ్చు, మీట్ కానీ చికెన్ కానీ అవన్నీ పెట్టుకోవచ్చు, యోగట్ పెట్టుకోవచ్చు, కాటేజ్ చీజ్ పెట్టుకోవచ్చు, then tofu, paneer అన్నీ మనం ఇక్కడ పెట్టుకోవచ్చు అనమాట, రైట్? బట్ కొంచెం కొంచెం మనం ప్రిపేర్ చేసి పెట్టుకోవచ్చు basic things. Then default meal ideas ఉంటాయి. Okay, let say nothing to do, for example నాకు ఏం లేదనుకోండి ఐడియా, ఇవాళ వెరీ సింపుల్ అండి, నేను ఓట్ మీల్ నానబెట్టుకుంటాను. ఓట్ మీల్లో hemp seeds, chia seeds and నా ప్రోటీన్ పౌడర్ వేసి పెడతాను. యాక్చువల్గా ఏంటంటే దాదాపుగా నలభై నుండి నలభై ఐదు గ్రాముల ప్రోటీన్ తింటాను నేను. That's the first meal of my day. ఒక్కోసారి యాభై గ్రాములు కూడా తింటాను అందులోనే, రైట్? అలా అనమాట. సో అట్లా డిఫాల్ట్ మీల్ సింపుల్. నాకు ఆలోచన ఇవాళ ఏం లేదు, అది లేదు, ఒక ఈ పండు తినాలా, అక్కడ పిజ్జా తినాలా, ఇక్కడ దోశ తినాలా, ఇడ్లీ తినాలా ఆలోచించను. ఇంకా ఇవాళ ప్లాన్ ప్రకారంగా వేరే ఒక డిష్ లేదు అంటే simple oatmeal, oatmeal with hemp seeds, chia seeds, protein powder. ఫిల్లింగ్గా ఉంటుంది, టేస్ట్ఫుల్గా ఉంటుంది. దాంట్లో అవసరమైతే నేను కొంచెం మళ్ళీ ఇంట్లో ఉన్న ధనియాల పొడి కానీ, లేకుంటే చెన్నంగి పొడి కానీ, మునగాకు పొడి కానీ అలాంటిది కొద్దిగా వేసుకుంటాను. లేదు అంటే ఏమైనా కర్రీ ఉంటే కర్రీ పెట్టేసుకుంటాను దాంట్లో ఇంకా, రైట్? అలా తినేస్తాం. Of course on the go travel ఉన్నప్పుడు ఏంటంటే definitely good idea to carry me own protein powder. మీరు తీసుకుని వెళ్ళిపోయారనుకోండి, వెరీ సింపుల్, రైట్? లేదంటే నేను పొద్దున్న లేచి ఆఫీస్కి వెళ్తాను, చాలా ఫాస్ట్గా ఉన్నాను, హరిబరి బ్రేక్ఫాస్ట్ థర్టీ గ్రామ్స్ ప్రోటీన్ ఏమైనా తినడం కుదరనంటే వెరీ సింపుల్ అండి. ఒక రెండు స్కూప్స్ ప్రోటీన్ వేసుకున్నారనుకోండి, మాది twenty five to thirty grams of protein వస్తుంది. ఒక కప్పు షేకర్ కప్పు ఒకటి తీసేసుకొని దాంట్లో కొంచెం వాటర్ కానీ లేదా మిల్క్ కానీ వేసేసుకొని పౌడర్ వేసుకుని ఎలా షేక్ చేశారనుకోండి, ఎంజాయ్ చేయొచ్చు on the go, right? Travel చేసినప్పుడు, తొందరలో ఉన్నప్పుడు, I don't have any mood, ఏం తయారు చేయాలి ఇట్లా, సో చేయొచ్చు. అయితే మీరు ఇక్కడ ఏం చేయాలంటే మనకు సిక్స్టీ గ్రామ్స్ ప్రోటీన్ కావాలి కాబట్టి ఒక twenty twenty five grams or fifty percent ఏం చేయాలంటే మీరు ప్రోటీన్ పౌడర్ ద్వారా తీసుకోండి. మిగతా ఫార్టీ టు ఫిఫ్టీ పర్సెంట్ మీరు ఫుడ్ ద్వారా తీసుకోండి. అట్లా అప్పుడు ఏమవుతుందంటే it's balancing అవుతుంది. టూ మచ్ ఆఫ్ క్యాలరీస్ కానివ్వండి, టూ మచ్ ఆఫ్ క్వాంటిటీ కానీ తినకపో తినాల్సిన అవసరం ఉండదు. వెరీ హెల్దీగా ఉంటుంది. But provided you use the right protein powder అండి. ఓకే, సో అది ఇంపార్టెంట్. సో మీరు అది గ్రహిస్తారని. సో ఇవి చేశారనుకోండి, వెరీ సింపుల్. ఇది ఒకసారి ప్లాన్ చేశారనుకోండి, మీరు ప్రతి మచ్ త్రీ ఫోర్ ఇయర్స్కి ఒకసారి, వన్ ఇయర్కి ఒకసారి మీరు కావాలంటే దానికి కొంచెం మార్పులు చేసుకోవచ్చు. లేదంటే లైఫ్ లాంగ్ ఇదే ప్లాన్ మీరు వాడచ్చు, ఇంకా మార్చాల్సిన అవసరం లేదు. రైట్, that is advantage అన్నమాట మీకు. అందుకని చెప్తున్నాను. సో లాట్ ఆఫ్ టైం save అవుతుంది, ఎనర్జీ సేవ్ అవుతుంది, కన్ఫ్యూజన్ ఉండదు, గొడవలు ఉండవు కూడా. అరే ఇవాళ నువ్వేం తింటావు, నువ్వేం తింటావు, నువ్వు అవాలంటే అనే అవసరం ఉండదు. రైట్, సో లాస్ట్ పాయింట్ ఏంటంటే అదే, ఒకవేళ మీరే కుక్ చేసుకున్నారనుకోండి, ఇది ఎవరు చెప్పాల్సిన అవసరం ఉండదు. ఒకరే మీరే ఒకరే ఉండి ఒకరే కుక్ చేసుకుంటారు. కానీ ఇంట్లో ఉండి మీ మిస్సెస్ కానీ, మీ మదర్ కానీ, మీ మెయిడ్ సర్వెంట్ సర్వెంట్ మేడ్ కానీ ఎవరైనా అన్నారంటే మీ ప్లాన్ వాళ్ళకి క్లియర్గా చెప్పేసామనుకోండి, వాళ్ళు ఫాలో అయిపోతారు. సింపుల్. రోజు రోజు ఇవ్వాలేంటి ఇవ్వాలేంటి డిస్కషన్ ఉండదు అనమాట. రైట్, అలా. So hope this video helps you. Thank you for watching. ధన్యవాదాలండి. తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, మీ అభిప్రాయాలని కామెంట్ రూపంలో మాకు చెప్పండి. మేము ఎలా చేస్తున్నాము, మీకు ఇది ఎలా ఉపయోగపడుతుంది, లేకుంటే ఇంకేదైనా సమాచారం ఇస్తే బాగుంటుందా, లేకుంటే దీన్ని ఇంకొంచెం అభివృద్ధి చెందాలంటే ఏం చేయాలి అనేది ఇవ్వండి. ఇంతటితోటి ఈ వీడియో ముగిస్తున్నాము. సెలవు.